Hello friends, welcome back to my channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్లో భాగంగా జూన్ నెలలోని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs June రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, భారత రాష్ట్రపతి దేశానికి సర్వ సైన్యాధిపతిగా వ్యవహరిస్తారు. తాజాగా రాష్ట్రపతికి ఎయిర్ డి క్యాంప్గా ఓ నావికాదళ అధికారిని తొలిసారిగా నియమితులయ్యారు. ఆమె ఎవరు? Answer lieutenant commander Yashasvi Solanki. Next, ప్రఖ్యాత కథక్ నృత్యకారిణి చూడండి, ప్రఖ్యాత కథక్ నృత్యకారిణి ఒకరు హైదరాబాద్లో జూన్ పదహారున మరణించారు. అనారోగ్యంతో కన్ను మూశారు. ముప్పై ఐదు ఏళ్ళుగా హైదరాబాద్లో ఎంతోమంది కథక్ కళాకారులను తీర్చిదిద్దిన ఆమె పేరేంటి? Answer Mangala Bhatt. Next question, Bhutan వేదికగా చూడండి ఫ్రెండ్స్, భూటాన్ వేదికగా దక్షిణాసియా body building and physique sports championship పోటీలు జరిగాయి. వీటిలో అరుణాచల్ ప్రదేశ్కి చెందిన యువ అథ్లెట్ స్వర్ణం గెలుచుకుంది. ఆమె పేరేంటి? Answer Hilang Yajik. Next, Ayushman Bharat digital mission కింద స్కాన్ అండ్ షేర్ సౌకర్యం ద్వారా ninety two percent online O P D out patient డిపార్ట్మెంట్ని సాధించి డిజిటల్ హెల్త్ కేర్లో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? Answer Bihar. Next question, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ నలభై ఎనిమిది మెగావాట్ల పవన విద్యుత్ సామర్థ్యాన్ని సాధించి దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? Answer Karnataka. Next, Modi's Niti Shastra the world's is oyster పుస్తక రచయిత ఎవరు? Answer Adish C Agarwala. Next, ఇటీవల బ్రిక్స్లో చూడండి, ఇటీవల బ్రిక్స్లో పదవ సభ్యదేశంగా అధికారికంగా చేరిన దేశం ఏది? Answer Vietnam. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ప్రతి ఏటా జూన్ ఇరవై ఆరున చూడండి, ప్రతి ఏటా జూన్ ఇరవై ఆరున అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు వాటి అక్రమ రవాణా వ్యతిరేక రోజుగా నిర్వహిస్తారు. అయితే ఏ రాష్ట్రంలో చూడండి, ఏ రాష్ట్రంలో డ్రగ్స్ నివారణకు ఈగల్ అనే విభాగాన్ని ఏర్పాటు చేశారు? Answer Telangana. Next, toy association of India పదహారవ టాయ్ బిజ్ ఇంటర్నేషనల్ ఫెస్టివల్ను జూలై నాలుగు నుండి ఏడు వరకు జూలై నాలుగు నుండి ఏడు వరకు ఏ నగరంలో నిర్వహించనుంది? Answer New Delhi. Next question, మ్యూనిచ్లో చూడండి, మ్యూనిచ్లో జరిగిన ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు పతకాల పట్టికలో చైనా, నార్వేలు తొలి రెండు స్థానాల్లో నిలిచాయి. అయితే భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ మూడవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్, ఇటీవల జీ ట్వంటీ షెర్పా బాధ్యతల నుండి అమితాబ్ కాంత్ వైదొలిగారు. అయితే ఇరవైవ జీ ట్వంటీ సమ్మిట్ ఎప్పుడు ఎక్కడ జరగబోతుంది? ఆన్సర్ నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదులో దక్షిణాఫ్రికాలో జరగబోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో బ్రెజిల్లో జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో అమెరికాలో జరగబోతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, జైపూర్ సమీపంలోని చూడండి జైపూర్ సమీపంలోని అరవా అరావళి పర్వత శ్రేణిలో ఇటీవల కనుగొనబడిన పోర్టులుకా భారత్ అనేది ఒక ఆన్సర్ పుష్పించే మొక్క. నెక్స్ట్, ఇటీవల ఏ హైకోర్టు చూడండి ఏ రాష్ట్ర హైకోర్టు కొండ ప్రాంతాలు మరియు హోటళ్లలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై నిషేధం విధించింది? Answer Kerala. Next, Indian coast guard కోసం చూడండి ఇండియన్ కోస్ట్ గార్డ్ కోసం ఇటీవల ప్రారంభించబడిన అచల్ చూడండి అచల్ ఫాస్ట్ పెట్రోల్ వెసల్ని ఏ సంస్థ నిర్మించింది? Answer Goa shipyard limited. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, Tollywood దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి జూన్ పదిన చూడండి జూన్ పదిన గుండెపోటుతో కన్నుమూశారు. ఆయన ఏ చిత్రంతో దర్శకుడిగా పరిచయమయ్యారు? ఆన్సర్ గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం సినిమాతో. నెక్స్ట్, అమెరికన్ మెడికల్ అసోసియేషన్ నూట ఎనభైవ అధ్యక్షుడిగా నూట ఎనభైవ అధ్యక్షుడిగా భారత సంతతికి చెందిన తెలుగు ఫిజిషియన్ ఇటీవల బాధ్యతలు చేపట్టారు. ఆయన పేరేంటి? Answer Bobby Mukkamala. Next question, అమెరికాలోని న్యూయార్క్ నగరానికి మేయర్ అని కంటే ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే ఈసారి ఈ పదవికి భారతీయ సినీ డైరెక్టర్ మీరా నాయర్ కుమారుడు మీరా నాయర్ కుమారుడు పోటీ పడుతున్నట్లు వార్తలు వచ్చాయి. ఆయన పేరేంటి? Answer Zohran Kwame Mamdani. Next, ఇరు దేశాల మధ్య రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడానికి భారతదేశం మరియు క్రొయేషియా ఇటీవల అవగాహన ఒప్పందం చేసుకున్నాయి. అయితే క్రొయేషియా ప్రధానమంత్రి ఎవరు? Answer Andrej Plenkovic. Next question, ఆస్ట్రేలియాను ఓడించి చూడండి ఆస్ట్రేలియాను ఓడించి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చూడండి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్ను దక్షిణాఫ్రికా గెలుచుకున్న సంగతి తెలిసిందే. అయితే ఫైనల్లో ఇప్పటి వరకు అత్యధిక పరుగులు సాధించిన కెప్టెన్గా ఎవరు నిలిచారు? ఆన్సర్ దక్షిణాఫ్రికా కెప్టెన్ టెంబా బవుమా నిలిచారు. నెక్స్ట్, శేషాచలం అభయారణ్యంలో చూడండి శేషాచలం అభయారణ్యంలో పామును పోలిన జాతికి చెందిన జీవిని కొత్తగా గుర్తించారు. తెలంగాణలోని అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో కనిపించే వీటికి ఏమని పేరు పెట్టారు? Answer Deccan gracile skink. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, international space స్టేషన్లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా అలాగే అంతరిక్షంలో ప్రయాణించిన రెండో భారతీయుడిగా నిలిచి రికార్డు సృష్టించింది ఎవరు? ఆన్సర్ శుభాంశు శుక్లా. నెక్స్ట్, దేశంలో జూన్ ఇరవై ఐదున చూడండి జూన్ ఇరవై ఐదున సంవిధాన్ హత్యా దివాస్గా నిర్వహించాలని నిర్ణయించింది. కారణం ఏంటి? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇదే రోజున దేశంలో ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిని విధించారు. అనేక రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగాయన్న కారణంతో కేంద్రం జూన్ ఇరవై ఐదును సంవిధాన్ హత్యా దివాస్గా ప్రకటించింది. నెక్స్ట్, ఇటీవల హైదరాబాద్ సమీపంలోని బయటపడిన ఆరు వందల సంవత్సరాల పురాతన శిలాశాసనం అయిన తెల్లాపూర్ శాసనంలో తెలంగాణపుర తెలంగాణ గురించి ప్రస్తావించబడింది. అయితే ఇది ఏ బహుమని రాజుకు చెందినది? Answer Firuz Shah Tughlaq. Answer Firoz Shah Tughlaq. Next, Telangana రాష్ట్రంలో పెరుగుతున్న మాదక ద్రవ్యాల ముప్పును ఎదుర్కోవడానికి, ముఖ్యంగా యువతకు మారక ద్రవ్యాల ప్రమాదాల అవగాహన పెంచడం కోసం, అలాగే ఆరోగ్యకరమైన మాదక ద్రవ్య రహిత జీవనశైలిని ప్రోత్సహించడం కోసం చేపట్టిన ఆపరేషన్ పేరేంటి? ఆన్సర్ ఆపరేషన్ సంకల్ప్. ఇది తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో మరియు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అలాగే టాస్క్ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, గరుడా స్పేస్ యొక్క వ్యవసాయ డ్రోన్ స్వదేశీకరణ ఫెసిలిటీ ఇటీవల ఏ నగరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ చెన్నై. నెక్స్ట్, ప్రపంచ ఎడారీకరణ కరువు నిర్మూలన దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ పదిహేడున నిర్వహిస్తారు, జరుపుకుంటారు. కాగా ఈ సంవత్సరం థీమ్ తెలపండి. Answer restore the land unlock the opportunities. Restore the land unlock the opportunities. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.